దేవుని ప్రియదేవున్ బిడ్లర ప్రబనేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్డారా క్షేమంగా ఉన్నారా ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉన్నారా దేవుని సముఖంలో ప్రార్థించండి ఆయన వాక్యాన్ని ధ్యానించండి చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వీక్షించండి మరి క్రొత్తగా చూస్తున్న వారు మీలో ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఫాలో అవుతూ ఉండండి మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం మీ ప్రార్థన అవసరతలు అన్నిటి విషయమై దేవుడు గొప్ప సమాధానం మనందరికి దయచేయబోతున్నాడు కనుక విశ్వాసంలో ఇంకా స్థిరపడండి దేవుడు అద్భుతమైన కార్యాలు మనందరి జీవితాల్లో గాక ఆమెన్ మరియు కాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనం సియోనులో నుండి యహోవ నిన్న ఆశీర్వదించును నీ జీవిత కాలం అంతయు ఎరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు ఆ మేన్ హలెయ దేవుని బిడ్లారా శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు ఉదయకాలం మనకు అనుగ్రహిస్తున్నారు కృపా వాక్కు ఆయన మాటలను ఈ ఉదయకాలం మరి దేవుడు మన వినికిడిలో అనుగ్రహించి ఉంటుండగా నిశ్చయంగా ఈ వాగ్దానపు మాటలు మీ జీవితాల్లో అవి నెరవేరును గాక ఆమె ఏమని అంటున్నాడు ప్రభు విన్నాం కదా సియోనులో నుండి యహో అని ఆశీర్వదించును నీ కాలం అంతే ఎరుశలేమున క్షేమం కలుగుట నీవు చూసేదావు శ్రేష్టమైనటువంటి మరి వాగ్దానం ఆయన మన జీవితంలో నెరవేర్చబోతూ ఉన్నటువంటి వాగ్దానం ఏమని సియోన్ లో నుండి ప్రభు మనల్ని దర్శిస్తూ ఉన్నాడు సియోన్ లో నుండి ఆయన మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు ఆత్మ సంబంధంగాను మరి దేవుని యొక్క సంఘం సంఘంలో నుండి మనకు దీవెన ఆత్మీయంగా మరి దేవుని యొక్క ప్రజలు కూడిన స్థలంలో దీవెన కుటుంబాలలో దైవికమైనటువంటి కుటుంబాల్లో కలిగే దీవెన దేవుడు మనల్ని అందరినీ సీన్లో నుండి ఆశీర్వదించదనని సెలవిస్తూ ఉన్నారు నిశ్చయంగా మీ కుటుంబాలను ప్రభులు లేవనెత్తబోతున్నాడు అంతేకాక నీ జీవిత కాలం అంతయు క్షేమాన్ని చూచే కృపను దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు మరి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరినట్లుగా దేవుని ఎందు భయభక్తులు కలిగి కీర్తన ప్రారంభంలో మనం చూస్తే యహోవా ఎందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల ఎందు నడుచుకున్న వారు ధన్యులంటూ ప్రారంభించబడింది కాబట్టి మరి మనకు జీవితకాలం అంత్యూ క్షేమం కలిగి ఉండే కృప కావాలన్నా లో నుండి దేవుడు మనల్ని దర్శించాలన్నా మొట్టమొదటిగా మనం ప్రభు పట్ల భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుచుకునే వారిగా ఉన్నప్పుడు ఈ ధన్యతలు ఈ దీవెనలు ఈ యొక్క వాగ్దానములు మన జీవితంలో నెరవేర్తాయి కనుక ప్రభు విషయమైన భయభక్తులు ఎరిగి అంతేకాక ఆయన మాటల ఎందు ఆయన త్రోవల ఎందు శ్రద్ధగా నడిచేవారిగా మనం మనమున్నప్పుడు దేవుడి వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు మన పిల్లల పిల్లలను సైతం చూసే కృపను దేవుడు మనకు అంటే దీర్ఘాయిషు చేత దేవుడు మనల్ని తృప్తిపరచేటటువంటి వాగ్దానం కనుక ప్రభు ఎడల భయభక్తులు కలుగుదాం దేవుడు అతి శ్రేష్టమైన తన వాగ్దానపు నెరవేర్పు మన జీవితాలలో అనుగ్రహించునుగాక మెయిన్ మరి వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకోనండి రోగములు బలహీనతలు మానసికమైన ఒత్తిళ్ళు సమస్యలు ఏ ఉన్నా నువ్వు భయపడుకు దేవుడు నీకు దీర్ఘాయుష్ని వాగ్దానం చేస్తున్నాడు మరి నీవు ఆయన మార్గంలో నడుచుకున్నప్పుడు ఆయన ఎడల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు కనుక ఈ వాగ్దానం ప్రకారం ఈ యొక్క షరతులను బట్టి మన నడుస్తున్నప్పుడు దేవుడు అద్భుతమైన కాదు మన జీవితంలో జరిగించును గాక ఆమె ప్రార్థన చేసుకుందాం అందరం కళ్ళు మూసుకుందాం ప్రార్థన స్తోత్రం ప్రభా థ్యాంక్ యూ లాడేసేయా మీకు వంద నాలుగు స్తోత్రాలు శ్రేష్టమైన రీతిలో ప్రభా లో నుండి అహోవని నా ఆశీర్వదించునని నీ జీవితకాలం అంతయు ఎరుషులేమున క్షేమం కలుగుట నువ్వు చూచవని ప్రభా మాతో మాట్లాడుతూ ఉన్నావు నీ ఎడల భయభక్తులు కలిగి ఉండినప్పుడు ప్రభా నీ త్రోవలేందు నడుచుకుంటున్నప్పుడు ప్రభా మమ్మల్ని ధన్యులగాను నీ యొక్క వాగ్దానంలో నెరవేర్చే కృపను ప్రభా అనుగ్రహిస్తానని చలవిస్తున్న దేవుడో ప్రభా నిశ్చయంగా ఈ వాగ్దానం నీ బిడల జీవితంలో నెరవేరునుగాక వాగ్దానములు నెరవేరునట్లుగా నివచ్చిన ఆజ్ఞలను ప్రభా అనుసరించే మన మా అందరిలో కలుగునుగాక నీడల సంపూర్ణమైన వినయము భయభక్తులు కలిగి నీ త్రోవల్లో నడిచే వారిగా మాకు సరియైన మార్గమును చూపించమని మమ్మల్ని నడిపించమని అయ్యా ప్రార్థిస్తున్నాం ఈ దినం రోగములు వ్యాధులు బలహీనతలు సమస్యలు అయ్యా ఇంకనూ తన్ని మేలు కానుకున్నటువంటి బిడ్డలు ప్రభా ఉపకారం పొందక అయ్యా ఉంటున్నట్టుగా ప్రభా మిగిలిపోయిన బిడ్డల విషయమే అద్భుతమైన నీ కార్యాలు జరుగునుగాక మేలు చేత వారి ప్రాణం తృప్తిపరచబడాలి ప్రతి కీడున వ్యతిరేకతలు అవమానం కొట్టివేయబడాలి చక్కని గర్భఫలం ప్రభా బిడ్డలకినామలా దయచేబడును గాక అయా కుటుంబాల్లో ఫలించే కృప బిడ్డల విషయమే ఫలింపు అయ్యా తండ్రి ఆత్మీయ జీవితాల్లో ప్రభ చక్కటి ఫలింపు విస్తరణని బిడ్డలందరికీ గాక ఎవరింక రక్షణ పొందలేదో ప్రభ చూస్తున్నవారు వారి వారి కుటుంబాల్లోని వ్యక్తులు నోడని ఏ సునాములు నీ తట్టు వారు గాక రక్షణ గాక మారు మనసు తగిన ఫలములు ఫలించే కృపను వారికి దయచేయండి ప్రతి ఒక్కరి నీ ఆత్మలో నిలబెట్టండి ప్రభ నీలో స్థిరపరచండి అభిషేకము దయచేయండి ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చండి దీర్ఘాయిష్యుని ప్రభుని నీ బిడ్డలందరికీ దయచేసి చేయమని ప్రార్థిస్తున్నాం ఈ దినం కోర్టు కేసులు భూతాగాదాలు నుండి విడుదల కలుగును గాక బ్లాక్ అమౌంట్ ఏ సున్నాలో ద్వారం తెరవబడును గాక అప్పుల సమస్యలు తొలగిపోవును గాక ఆర్థిక బర్డన్స్ నుండి ఏ విడుదల కలుగును గాక ప్రతి షాప కార్డుని విరగొట్టిన అద్భుతమైన కార్యాన్ని ప్రజల జీవితాలు చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియబిడ్డలందరినీ దర్శించండి ప్రభా ఈ వాగ్దానం దీర్ఘాయుష్ నాయన నామలోని బిడల జీవితాల్లో నెరవేరును గాక సంవత్సరం అని దయాకిరీటం వరకు ధరింపు చేసినందుకు వందనాలు దీవెన వారికి ఇంకా అనుగ్రహించి నటి బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తూ రక్షణలో లోపు వస్పర చెన్నీలు అంటు కట్టండి అటు కార్యములు వారి జీవితాల మీరు జరిగించమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ ప్రైజ్ దలవర్ దేవన్ బిడ్డారా శ్రేష్టమైన వాగ్దానం కనుక మరొకసారి వినండి ఇప్పుడే వాగ్దానం లైక్ చేయండి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులందరూ కూడా ఈ ఉదయకాలమే యొక్క వాగ్దానాన్ని షేర్ చేయండి మరి మీ ప్రార్థన అవసరతల కొరకు మరి మేము ప్రేయర్ చేస్తూ ఉన్నాం కామెంట్స్ లో తెలియపరుస్తున్నారు దేవుడు ఘనమైన జవాబు మన అందరికి ఇవ్వబోతున్నాడు కనుక ప్రార్థించండి అంతేకాక రెగ్యులర్ గా ఛానల్ ని కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి ప్రతి ఉదయ కాలం వాగ్దానం అట్లానే షార్ట్స్ లో వీడియోస్ లో మనం చూస్తే అనేకమైన సాక్ష్యాలు ఉంటూ ఉన్నాయి వాటి ద్వారాను మీరు ఎంతగానో ఆత్మీయంగా బలపరచబడబోతున్నారు కనుక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వాగ్దానంతో పాటు ఉంటున్న వీటన్నిటిని కూడా ఫాలో అవ్వండి శ్రేష్టమైనటువంటి వాగ్దానం మీ బంధువులు ప్రియులందరూ కూడా రెగ్యులర్ గా షేర్ చేస్తూ ఉండండి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించును గాక గాడ్ బ్లెస్ యు ప్రైస్తలం